లండన్ నుంచి సింగపూర్ వెళుతున్న సింగపూర్ ఎయిర్లైన్స్ అకస్మాత్తుగా కుదుపులకు గురైన ఘటనపై ఆ దేశ అధికారులు విచారణ చేపట్టారు. 37,000 అడుగుల ఎత్తులో విమానం తీవ్ర కుదుపులకు గురి కావడంతో ఒకరు మరణించగా 30 మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్న అధికారులకు సింగపూర్ ఎయిర్లైన్స్ పూర్తిగా సహకరిస్తుందని SIA chief executive officer Goh Choon Phong తెలిపారు. ఈ విమానంలో ముగ్గురు భారతీయులు కూడా ఉన్నారని, వారు ముగ్గురు క్షేమంగా ఉన్నారని అధికారులు తెలిపారు. ఇప్పుడు విమాన ప్రయాణికులంతా బ్యాంకాక్లోనే ఉన్నారని, వారిని ప్రత్యామ్నాయ విమానాలలో గమ్యస్థానాలకు చేరుస్తామని సింగపూర్ ఎయిర్లైన్స్ ప్రకటించింది.